మెదక్ జిల్లా BRS పార్టీ కార్యాలయంలో తెలంగాణ తొలి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. మెదక్ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మదేవేందర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు జగపతి కృష్ణారెడ్డి, ఆంజనేయులు పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మాజీ సీఎం కేసీఆర్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ కుమార్ పిలుపు మేరకు పార్టీ ఆఫీస్ ఆవరణంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, జయరాజ్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రదాత గౌరవ కేసీఆర్ గారి 72వ జన్మదినం సందర్భంగా గౌరవ కేసీఆర్ గారికి మెదక్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున, మా BRS నాయకులందరి తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. వారు ఆయురారోగ్యాలతో మళ్ళీ పునర్వైభవంతో 100 సంవత్సరాలు మరి జీవించే విధంగా భగవంతుడు ఆశీస్సులు అందజేయాలని భగవంతుడు ప్రార్థన చేస్తా ఉన్నాము. మరి గౌరవ కేసీఆర్ 2001లో తెలంగాణ జెండా చేతబట్టి 14 సంవత్సరాలు అహింసా మార్గంలో పోరాటం చేసి చిట్ట చివరికి చావు నోట్లో తలకాయ పెట్టి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా యావత్ తెలంగాణను ముందంజలో ఉంచడం కోసం 10 సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలతోని 29వ రాష్ట్రంగా వెలిసిన తెలంగాణ రాష్ట్రాన్ని ముందు వరుసలో నిలబెట్టి శభాష్ అర్పించుకున్న ఘనత గౌరవ కేసీఆర్ గారు. మరి ఈ రోజు కేసీఆర్ గారిని కోల్పోయిన ప్రజలందరూ కూడా, అధికారం కోల్పోయిన కేసీఆర్ గారిని మళ్లీ తెచ్చుకోవడం కోసం ప్రజలందరూ సమాయత్తమైతా ఉన్నారు. యావత్ తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారిని కోరుకుంటుంది. యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కేసీఆర్ గారే మళ్లీ సీఎంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. మళ్లీ రాబోయే కాలంలో తప్పకుండా ప్రజల ఆశీస్సులతో, ఈ ప్రజలందరి అండదండలతో తప్పకుండా గౌరవ కేసీఆర్ గారు పూర్వ వైభవంతో మళ్లీ మనకు రాబోయే ముఖ్యమంత్రిగా మరి ముందు ముందు ఉండబోతా ఉన్నారు. వారికి మా అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ కేసీఆర్ సార్ ఆగే బడో హమ్ ఆప్కే సాథ్ హై అని చెప్పి నినాదంతో మేమందరూ కూడా మరి కేసీఆర్ సార్ వెంట నడుస్తూ వారికి శుభాశీస్సులు అందజేస్తూ, అదేవిధంగా అభినందనలు తెలియజేస్తూ కేసీఆర్ గారికి ఆయురారోగ్యాలు ఉండాలని భగవంతునికి మనస్ఫూర్తిగా 100 సంవత్సరాలు సార్ ఆనందంగా ప్రజలతో మమేకమై ప్రజల కోసం ఆలోచించే సారు 100 సంవత్సరాలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.